అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి పూజ చేయడం వల్ల మనకు చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అప్పుల బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. పిల్లలు చదువులో రాణించడానికి, పిల్లలు మొండితనంగా ఉంటారు కదండి, అది తొలుగుతుంది. అలాగే భార్యాభర్తలు అన్యోన్యతగా ఉంటారు. ఇలాగనే అనేక సమస్యల పరిష్కారం ఈ గురు పౌర్ణమి పూజ. అందరూ తప్పకుండా గురు పౌర్ణమి పూజ చేసుకోండి. మొదటిసారి ఛానల్స్ చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మనం పెట్టే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతాయి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ మనం ఈరోజైతే ముందుగా తొలిగా గణపతి పూజ అయితే చేస్తున్నానండి. చూసారు కదా, ముందుగా అన్నీ సిద్ధం చేసుకున్నాను. గణపతి దీపారాధన చేసేసి ఇప్పుడు గణపతి పూజ అయితే చేసుకుంటున్నాము. పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు అన్నీ వేసుకొని పూజ అయితే చేస్తున్నానండి. గంధం కూడా సమర్పించాను. ఇక ఇవన్నీ చేసుకుంటూ అష్టోత్తరం అయితే చేసుకున్నానండి. ముందుగా మనం గణపతి పూజ చేయడం వల్ల ఎటువంటి పూజ చేసినా మనకి ఎటువంటి ఆటంకాలు అనేది ఏర్పడవండి. మనకు ఆ రోజంతా చాలా బాగుంటుంది. ముందుగా గణపతి స్వామివారిని పూజించడం వల్ల మనకి ఇంకా ఎటువంటి ఆటంకాలు అనేది ఏర్పడవండి. ముందుగా తొలిగా అయితే గణపతి పూజ అయితే చేసుకుందాం. చేసుకున్న తర్వాత మనం బాబా గారికి అయితే పూజ చేసుకుందాం. అసలు ఇదేంటనేది మనం ఈరోజు విశేషం ఏంటనేది తెలుసుకుందామండి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి, దీనినే గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజునే వ్యాస మహర్షి జన్మించిన శుభదినం. ఎవరైతే జాతక రీత్యా గురుబలం తక్కువ ఉంటుందో, సమస్యలను ఎదుర్కొంటారో వారు తప్పనిసరిగా ఈరోజు పూజను వారి వారి గురువులకు నిర్వహించుకుంటే చాలా మంచిదండి. గురువు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది సాయిబాబా వారు, దత్తాత్రేయ స్వామి వారు, దక్షిణామూర్తి, హయగ్రీవ స్వామి, రాఘవేంద్ర స్వామి. ఇలా మీకు నచ్చిన తోచిన మీరు నిత్యం ఆరాధించే ఎవరైనా సరే వారికి మీరు పూజను నిర్వహించుకోవచ్చండి. మేము ఎవరిని ఆరాధించము అనేవాళ్ళు మీ తల్లిదండ్రులని మొదటిగా పూజించుకోవచ్చు. వాళ్ళే గురువులు కాబట్టి వారికి ఈ రోజున పూజను నిర్వహించుకోవచ్చు. అలాగే మీకు చదువు చెప్పే గురువుకి కూడా ఈ రోజున పాదాభివందనాలు చేసి మీరు వారికి కూడా పూజ నిర్వహించుకోవచ్చండి. గురు పౌర్ణమి రోజున పిల్లలు పెద్దలు అందరూ కూడా తెల్లవారుజామునే లేచి తలార స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంకా పూజను ప్రారంభించుకోవాలి. ఈ విధంగా నేనైతే బాబావారికి పూజ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చిన స్వామివారికి పూజ ఆచరించుకోవాలి. మనం ముందు రోజు రాత్రి శనగలు అయితే నానబెట్టుకోవాలండి. వాటిని చిన్న మాలగా గుచ్చి 5, 9, 11, 21, 41, 108 అలాగా మన ఇష్టమండి. మనం ఎంత కావాలంటే అంత బాబావారికి, నేను పెద్ద బాబావారికి వేసాను, చిన్న బాబావారికి కూడా వేసుకున్నానండి. అభిషేకం చేసుకున్నాను చిన్న బాబావారికి, ఆయనకి పెద్ద బాబావారికి కూడా వేసుకున్నాను మాల, 2 మాలలు అయితే గుచ్చుకున్నాను. ఇంకా మన ఇష్టమండి. ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసుకుని శనగలు సమర్పించడం వల్ల గురుబలం లభిస్తుందండి. జాతకంలోని దోషాలు తొలగుతాయి. గురుదేవులకి ధూపాలు, దీపం, నైవేద్యం ఇవన్నీ సమర్పించుకోవాలండి. ఇలా అన్నీ సమర్పించుకుని మనం శ్రద్ధగా, శ్రద్ధ సబూరి అంటే ఏంటో తెలుసు కదండి మనకి. శ్రద్ధ అంటే మనం ఏమిటంటే విశ్వాసం, భక్తి. మనం దైవం మీద ఆ నమ్మకం, భక్తి ఉంచాలండి. సబూరి అంటే సహనం, ఓర్పు. మనకి ఆ సహనం, ఓర్పు అనేది ఏ కష్టాలు వచ్చినా కూడా అవి తొలగిపోయేంతవరకు ఓర్పుగా ఉండాలండి. ఆ భగవంతుడు మనకి ఆ ధైర్యాన్ని ప్రసాదించాలి. మనం పూజ చేసినంతసేపు శ్రద్ధ సబూరిని గుర్తుపెట్టుకోవాలండి. అయితే నేను బాబా వారిని పెట్టుకుని పూజిస్తున్నాను. చాలా సులువుగా ఉంటుందండి. ఆయన పూజించిన వారికి బాబా ఎప్పుడు కష్టాల్లోంచి గట్టెక్కిస్తారండి. మీలో చాలామంది నేను చెబితే నమ్ముతారో లేదో, నేను ఏ పని తలం పెట్టినా బాబా గారిని మనసులో అనుకుని మొదలు పెడతానండి. ఆ పని విజయవంతంగా ముందుకు వెళ్తుంది. బాబాగారు ఎప్పుడు మనలోనే ఉన్నట్టు ఉంటుంది నాకైతే. నేను మనసులో బాధపడుతూ చెబుతాను, నా బాధ ఆయన తీరుస్తారండి. నా కన్నతండ్రిలా అనిపిస్తారు. అంతలా నెరవేరుతాయండి. మీరు కూడా బాబావారి మీద నమ్మకం, విశ్వాసం ఉంచి ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారండి. నేనైతే నాకు 7th class నుంచి నాకు తెలిసినప్పటి నుంచి బాబావారిని పూజిస్తానండి. ఏది మొక్కుకున్నా నాకు అలా నెరవేరుస్తారండి బాబావారు. అంతా నాకు భక్తి శ్రద్ధ ఆయన అంటే. నేను ఏ పని తలంపెట్టినా ముందు బాబావారిని తలుచుకుని చేస్తానండి. అలా నాకు అంతా కలిసి వచ్చింది. అందుకే నేను బాబాగారిని బాగా పూజిస్తాను. మనం ఇంకా పూజకన్నీ సిద్ధం చేసుకుని ఇంకా మనం ఫస్ట్ గణపతి పూజ అయిపోయింది. తర్వాత బాబావారికి ఫస్ట్ అభిషేకం చేశానండి. పాలు, ఆవు పాలు, పంచదార, ఆవు పెరుగు, తేనె, నేను ఇంకా తులసి నీళ్ళు, గంధం, విభూది ఇవన్నీ వేసుకున్నానండి. నాకు ఆవు పెరుగు అయితే దొరకలేదు, నార్మల్గా చెప్తున్నానండి, మీరైతే చేసుకోండి అలాగా. నాకు దొరికిన వాటితో నేను చేసుకున్నాను. ఇంక ఈ విధంగా ముందు ఈ బాబా గారికి అభిషేకం చేశాక నేను ఇంకా తీసుకుని శుభ్రంగా మళ్ళీ కడుక్కుని క్లీన్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఫోటో అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ఈయనకి శాలువా, శనగల మాల, ఇలా చిన్న చిన్న దండలు ఏవో ఉన్నాయి నా దగ్గర వేస్తున్నాను. ఇంకా బాబావారిని డెకరేషన్ చేసుకుని తర్వాత ఇంకా మనం పూజ అయితే చేసుకుంటామండి. ఇప్పుడు అష్టోత్తరం అయితే చేసుకుందాము. నా దగ్గర ఈ పాలరాతి బొమ్మ ఉంది కదండి, ఈ విగ్రహం నాకు మొన్న మా పాప వాళ్ళ మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారు షిరిడి నుండి. ఇవన్నీ షిరిడి నుండి వచ్చిన విగ్రహాలేనండి. ఇవన్నీ షిరిడి నుండి నాకు తీసుకొచ్చి ఇచ్చారు. అవి మామూలుగా అలా పెట్టుకున్నానండి అన్నీ నేను. ఇంక ఇప్పుడు అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాము. ముందుగానే పువ్వులు అన్నీ నేను ముందు రోజు నైట్ తెచ్చేసుకుని అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా విభూతితో కూడా పూజ అయితే చేసుకుంటే చాలా మంచిదండి. బాబా వారికి విభూతి అంటే చాలా ఇష్టం కదండి. ఇక విభూతితో కూడా పూజ చేసుకుని ఈరోజు శనగలు అనేది మనం గుడికి పట్టుకెళ్ళి అక్కడ మనం నైవేద్యంగా సమర్పించి బాబావారికి, తర్వాత మనం అక్కడ వచ్చిన భక్తులందరికీ పంచిపెడితే చాలా మంచి అయితే జరుగుతుందండి. మనకి గురుబలం కలగాలంటే, గురువు అనుగ్రహం కలగాలంటే లక్షవారం మాత్రం ఇలా సాయిబాబాకి శనగలు అయితే మనం సమర్పించుకుని పంచిపెడితే మనకు మంచి జరుగుతుందండి. బాబావారికి కూడా ఇష్టం. అలాగే ఈరోజు నేను చపాతీలు, శనగలు ఇలా స్వీట్స్ అయితే పెట్టుకున్నానండి.
ముందు ఇవి స్వీట్స్ అండి, కోవా స్వీట్స్. తర్వాత ఇంకా శనగలు కూడా చేశానండి. బాబావారికి శనగలు అంటే చాలా ఇష్టం కదా, శనగలు కూడా చేశాను. శనగలు కూడా పెట్టుకున్నాను. తర్వాత చపాతీలు అయితే ఇక్కడ ఇంట్లోకి చేసానండి, గుడికి కూడా పట్టుకెళ్ళాను చపాతీలు శనగలు. అక్కడ గుడికి పట్టుకెళ్ళి అక్కడ చపాతీలు కూడా శనగలు కూడా పంచిపెట్టేసామండి. ఇంక ఈ రోజైతే ఈ విధంగా మనం గురుబలం పెంచుకోవడానికి అయితే ఇలా అయితే చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇటు మనకి పూజ చేసిన సంతృప్తి చెందుతాము, అటు గురుబలం కూడా కలుగుతుందండి. నాకైతే లక్షవారం అనేది చాలా ఇష్టమండి, చాలా నమ్మకం కూడా. బాబావారికి నేను ఇలా అనుకుంటే అలా అయిపోయినట్లుగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టమండి బాబా అంటే. అసలు 7th class నుంచి అంటే చాలా ఇష్టమండి నాకు. 7th class అంటే ఏం తెలుస్తుంది, పెద్దగా ఏం తెలియదు, కానీ ఆయన చాలా ఇష్టం. అప్పటి నుంచి కూడా నేను ఏదనుకున్నా జరిగేదండి, ఇంకా అందుకే అంత నమ్మకం నాకు. ఇంకా మనం ఇలా గురుబలాన్ని పెంచుకోవడం కోసం గురుదేవుల్ని ఏ రకంగా పూజించాలని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలియజేశాను కదండి. మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను నా వీడియో. అర్థమైతే కనుక మన వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీలో కూడా ఎంతమంది బాబా అంటే ఇష్టమో నాకు అయితే కామెంట్ చేయండి. మీకు కూడా అందరికీ చాలామందికి ఇష్టం ఉంటుంది బాబా గారు అంటే. చూస్తున్నారు కదా, ఇంకా ధూపదీపాలు నైవేద్యాలు అన్నీ సమర్పించేసుకున్నాము. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పింది చెప్తున్నాను అనుకోద్దండి. వీడియోని మీరు అందరూ చూసి లైక్ చేసి షేర్ చేస్తేనే కదండి మాకు కూడా షేర్స్ అనేది పెరుగుతాయి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరి మా వీడియోస్ కూడా మరిన్ని మంచి వీడియోస్ కూడా మేము పెడుతూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్ అందరికీ. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.